ఇక్కడ చేసే పరమార్థ పరిక్రమ, నర్మదా పరిక్రమ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ ఆలయంలోని పురాతన శిల్పాల్లో ఖగోళ సంకేతాలు, అదే నర్మదా నదిలో ఓం ఆకారంలో ఉన్న మాంధాత ద్వీపంపై వెలిసిన ఓంకారేశ్వర్ ఆలయం. ఇక్కడ ఓంకారేశ్వరుడు, మమలేశ్వరుడు అనే రెండు జ్యోతిర్లింగాలు ఎదురెదురుగా ఉండటమే ప్రపంచంలో అరుదైన సంఘటన. ప్రతిరోజూ రాత్రి శివుడు, పార్వతీదేవి ఇక్కడ చదరంగమాడతారని, ఉదయం తలుపులు తీసేసరికి రాత్రి గర్భాలయంలో వదిలిన పాచికలు కదిలి ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. శాస్త్రవేత్తలకే ఆశ్చర్యంగా నర్మదా ప్రవాహం ఆలయం చుట్టూ వలయంగా తిరుగుతుందని, గర్భగుడిలో నిలబడి ధ్యానం చేస్తే ఓంకారనాదం వినిపిస్తుందనే అనుభూతిని చెబుతారు. రాత్రివేళ దీపాల కాంతిలో ద్వీపం నిజంగా ఓమాకారంగా కనిపించడం చాలా మందిని షాకు గురిచేస్తుంది. అనేక రాజులు, సన్యాసులు ఇక్కడ తపస్సు చేసి అకస్మాత్తుగా అంతర్ధానం అయ్యారన్న స్థానిక కథనాలు వినిపిస్తాయి. అందుకే Omkareshwar జ్యోతిర్లింగం భారతదేశంలోని అత్యంత రహస్యమైన శైవక్షేత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.